Kaleshwaram project పూర్తిగా కనుమరుగు కాబోతుందా? ఆ ప్రాజెక్టును పూర్తిగా పక్కనెట్టేయాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుందా? దాంతో అవసరం లేదని అనుకుంటుందా? అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. దాదాపు 1,00,000 కోట్ల రూపాయలతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టును సైడ్ చేసి ప్రాణహిత చేవెళ్లను మళ్లీ పట్టాలెక్కించాలని రేవంత్ సర్కార్ ఆలోచిస్తుందట. అసలు ఎందుకు పూర్తిగా ఎత్తివేయాలనుకుంటుంది? ప్రాణహిత చేవెళ్లను ఎందుకు తీసుకురావాలనుకుంటుంది? Let's watch. Kaleshwaram ప్రాజెక్టులో భారీగా అవినీతి జరిగిందని ఎన్నికల ముందు నుంచి ఆరోపిస్తుంది కాంగ్రెస్ పార్టీ. భారీ కుంభకోణం జరిగిందని మొత్తుకుంటోంది. అలాంటిది అధికారంలోకి వచ్చాక ఊరుకుంటుందా? No chance. వచ్చి రాగానే కాళేశ్వరంపై కన్నేసింది సర్కార్. వెంటనే ఆ ప్రాజెక్టు జరిగిన అక్రమాల విచారణ జరిపిస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణాలలో నాణ్యత లోపంతో ఉందని, ప్రధానమైన 3 బ్యారేజీలు కూడా దెబ్బతిన్నాయని అంటోంది సర్కార్. మిగిలిన బ్యారేజీలు కూడా సేఫ్ కాదని, రిపేర్లకు డబ్బులు పెట్టినా వృధానేనని భావిస్తోంది. అందుకే ఆ ప్రాజెక్టును పక్కన పెట్టి ప్రాణహిత చేవెళ్లను నిర్మిస్తామని ప్రకటించింది. బ్యారేజ్ నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పటికే అధికారులకు ఆదేశించారు. రివైజ్ డిపిఆర్ తయారు చేయాలని చెప్పారు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిర్మాణానిపై త్వరలోనే మహారాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి మాట్లాడతానని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రకటించారు. రేవంత్ రెడ్డి మహారాష్ట్ర పర్యటనను షెడ్యూల్ సిద్ధం చేయాలని కూడా అధికారులకు ఆదేశించారు మంత్రి ఉత్తమ్. ప్రాజెక్ట్ కి లైన్ క్లియర్ చేసుకుంటుంది అని, వర్కౌట్ అయితే త్వరలోనే ప్రాజెక్టు పనులు కూడా ప్రారంభం కానున్నాయి. తుమ్మిడిహెట్టి దగ్గర 152 మీటర్ల ఎత్తులో బ్యారేజ్ నిర్మాణం చేపట్టుకోవాలనుకోగా మహారాష్ట్ర ప్రభుత్వం 148 మీటర్ల ఎత్తులో కట్టుకునేందుకు అంగీకరించింది. సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే చెప్పారు. అయితే మళ్ళీ ఆ ప్రభుత్వంతో మాట్లాడి 149 లేదా 150 మీటర్లను ఒప్పిస్తామన్నారు. తుమ్మిడిహెట్టి దగ్గర బ్యారేజీ నిర్మాణం పూర్తయితే ఆదిలాబాద్ జిల్లాలలో 2 లక్షల ఎకరాల వరకు నీరు అందించవచ్చని చెప్పారు తెలంగాణ ముఖ్యమంత్రి. ఈ ప్రాజెక్టు కోసం కొత్తగా జీపీఆర్ సిద్ధం చేసి మహారాష్ట్ర నుంచి అనుమతులు తీసుకోవాలని భావిస్తోంది. 148 మీటర్లలో ఎత్తులో బ్యారేజ్ నిర్మాణం జరిగితే తుమ్మిడిహెట్టి నుంచి నెన్నెల మండలం మైలారం వరకు 71 మీటర్లను నీటిని తీసుకెళ్లొచ్చు. అది కూడా విద్యుత్ అవసరం లేకుండా అక్కడ చిన్న లిఫ్ట్ ఏర్పాటు చేసుకుంటే ఎల్లంపల్లికి నీరు చేర్చొచ్చు.
ఎల్లంపల్లి లెవెల్ 120 మీటర్లు. దీంతో ప్రాణహిత నీటిని అక్కడ పెద్ద ఖర్చు లేకుండా తరలించొచ్చు. ఇదే ప్రభుత్వం ఆలోచన. ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ కూడా అదే చెప్తున్నారు. కాల్వలు తీస్తే చాలా నీటిని తరలించొచ్చు. పైగా గతంలో 70%కి పైగా కాల్వలు పూర్తయ్యాయి. మిగిలిన 30% పూర్తి చేస్తే చాలని అంటున్నారు. అంటే అతి తక్కువ ఖర్చుతో ప్రాణహిత నీరు ఎల్లంపల్లి వరకు చేరుతుందన్నది వారి అంచనా. అక్కడి నుంచి నీటిని సాగు తాగు అవసరాల కోసం జిల్లాలకు తరలించనున్నది ప్రణాళిక. అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే త్వరలోనే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పట్టాలెక్కేయడం ఖాయం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.